హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈరోజు బ్లాగ్ ఏంటంటే స్ట్రెచ్ మార్క్స్ గురించి అండి. సో చాలా మందికి వీటి గురించి అసలు అవగాహన ఉండదు. స్ట్రెచ్ మార్క్స్ అంటే ఏంటియో కూడా తెలియదు. ఫస్ట్ డెలివరీ వాళ్ళకైతే అస్సలకే తెలియదు. వాళ్ళకి అసలు అవి ఒకటి ఉంటాయి, అవి ఒకటి పడతాయని కూడా తెలియదు. సో నాకు కూడా అస్సలు తెలియలేదండి ఆ టైంలో. తర్వాత నేను డెలివరీ అయిపోయిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత వాటి గురించి తెలుసుకున్నాను. సో అప్పుడు తెలుసుకున్నా కూడా దానివల్ల ఏం యూజ్ లేకపోయింది. సో నాలాగా తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు, ఎవరో ఒకరు, అందరికీ తెలియవని చెప్పను, కొంతమందికి తెలుస్తుంది. బట్ నాలాగా తెలుసుకోలేని వాళ్ళు, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొన్ని కొన్ని Tips చెప్తే మనము ఫస్ట్ నుంచే వాళ్ళు కన్సీవ్ అయినప్పటి నుంచే వాళ్ళు కానీ ఇవి పాటించారంటే 100% షూర్ అసలు స్ట్రెచ్ మార్క్స్ అనేవి రావు. సో నాకు తెలియక నేను చేయలేదన్నమాట అప్పుడు. సో నాకు డెలివరీ అయిపోయి ఆఫ్టర్ డెలివరీ నాకు స్ట్రెచ్ మార్క్స్ పడిన తర్వాత వాటిని రాకుండా మనం ఎట్లా చేసుకోవచ్చు ఫస్ట్ నుంచి అన్న విషయం తెలిసింది. ఆ తర్వాత తెలిసినా కూడా యూజ్ లేదు మనకి. పడిన తర్వాత ఇంకా అవి మనం ఎన్ని ట్రై చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా నెవర్ అంటే నెవర్, అస్సలు పోవండి. ఇంకా అంతే, ఇంకా అవి లైఫ్ లాంగ్ మనతో పాటు ఉంటాయి అవి. సో అసలు పోయే కావన్నమాట. సో చాలా మంది అంటారు లేజర్ ట్రీట్మెంట్ అని, ఆ ట్రీట్మెంట్, ఈ ట్రీట్మెంట్, ఆ క్రీమ్స్, ఈ క్రీమ్స్, అవి పూయటం వల్ల తగ్గుతుంది, ఈ పూయటం వల్ల తగ్గుతుంది అని చాలా మంది మనకు చాలా రకాల సజెషన్స్ ఇస్తారు. అవన్నీ అసలు ఏవి పనికిరావు, ఏవి వర్కౌట్ అవ్వవు వన్స్ పడిన తర్వాత. ఏదైనా సరే మనకు పడకముందే మనం ఫస్ట్ నుంచి కానీ కేర్ తీసుకుంటే 100% సో స్ట్రెచ్ మార్క్స్ అనేవి రావు, పడవు ఎవరికి కూడా. సో నాకు తెలియక నేను చేసిన మిస్టేక్స్ వల్ల నేను చాలా సఫర్ అయినాను. ఆ తర్వాత వాటిని చూసినప్పుడల్లా నాకు చాలా బాధేస్తుంది అనమాట. సో ఫస్ట్ నుంచే ఈ విషయాలన్నీ కొంచెం తెలుసుకొని అవగాహన ఉండుంటే నాకు పడకుండా ఉండేయేమో, నేను ఈరోజు సఫర్ అవ్వకుండా ఉండేదాన్నేమో అని చాలాసార్లు అనిపించింది. ఎందుకంటే అది ఏంది పెద్ద విషయం, ఆ స్ట్రెచ్ మార్క్సే కదా పడతాయి ఏముందిలే అనిపిస్తుంది చాలా మందికి. బట్ ఆ ఉన్న వాళ్ళకి అట్లీస్ట్ మనం ఏదైనా ఒక మంచి శారీ కట్టుకోవాలన్నా సరే మనకు అదే థాట్, అదే మైండ్ ప్రాసెస్లో ఉంటాం అనమాట. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా కానీ. సో మనం ఇప్పుడు మన ట్రెడిషన్ ఏంటి, శారీ కదా. ప్రతి ఏదన్నా గుడికి వెళ్ళాలన్నా, లేదంటే ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా, పెళ్ళికి, ఏదో యారల్స్ ఎక్కడికైనా సరే, ఎప్పుడైనా ఇంట్లో సరదాగా పూజ చేసుకోవాలన్నా కూడా మనం శారీ, మనకి శారీ అనేది ముఖ్యం కాబట్టి మన ఇండియన్స్కి.
సో మనం కట్టుకుంటాం రకరకాల డిఫరెంట్ డిఫరెంట్గా కట్టుకుంటాం. అలా కట్టుకున్నప్పుడు మనకి చాలా షై ఫీలింగ్ వస్తుంది లోపల, ఇంకెప్పుడు దాని మీదనే ఉంటుంది అనమాట. ఓ నేను ఈ శారీ కట్టుకున్నా కదా, నాకు స్ట్రెచ్ మార్క్స్ ఉన్నాయి, సో కనిపిస్తుందేమో కనిపిస్తుందేమో కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఫ్రీగా ఉండలేము, మనకి పొద్దాక ఆ శారీని సరి చేసుకోవడమే సరిపోతుంది కదా. ఈ స్ట్రెచ్ మార్క్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూనే ఉండుంటారు నాలాగా. సో నేనైతే చాలా ఫేస్ చేశాను దానివల్ల. అయితే దీంట్లో మనకి కొన్ని కొన్ని Tips పాటిస్తూ మనం ఫస్ట్ నుంచి కానీ కొంచెం జాగ్రత్త తీసుకుంటా కానీ వస్తే స్ట్రెచ్ మార్క్స్ రావు. అవి ఎలా పాటించాలి, ఏం చేయాలని నేను చెప్తా. కొంతమందికి అవగాహన ఉంటుందండి, ఉన్న వాళ్ళ గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు కేర్ఫుల్గా ఉంటారు. సో వాటి విషయంలో కేర్ తీసుకుంటారు. సో ఫస్ట్ నుంచి మనకి ఏ అవగాహన లేక, మనకు చెప్పేవాళ్ళు లేక, మన ఫ్రెండ్స్ కానీ మన అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫస్ట్ ఫేస్ చేసిన వాళ్ళు చెప్తేనే మనకు అర్థమవుతుంది, మనకు తెలుస్తుంది. వాళ్ళు ఫేస్ చేసి ఉంటారు కానీ మనకు చెప్పరు ఆ టైంలో. చెప్పకపోవడం వల్ల అవి మనకి ఏమీ తెలియదు వాటి గురించి. సో మనకి ఇష్టం వచ్చినట్టు మనం ఎట్లా పడితే అట్లా చేయటం వల్ల అవి ఇంకొద్దిగా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కానీ తక్కువ మాత్రం కావు. సో అందుకని చెప్పి మీరు ఫస్ట్ నుంచే మీకు ఎవరికైతే తెలియదో వాటి గురించి మీకు నేను కొన్ని కొన్ని Tips చెప్తాను. నేను ఇది డెలివరీ అయిన తర్వాత తెలుసుకున్నాను ఆ Tips కూడా, నాకు ముందు తెలియదు. అక్క మీకు తెలుసుంటే మరి మీరు ముందే పాటించవచ్చు కదా అని కొంతమంది అడిగేవాళ్ళు ఉంటారు. మళ్ళీ నాకు నిజంగా చెప్తున్నా అండి, నాకు అసలు వాటి గురించి ముందు తెలియదు. డెలివరీ అయిన తర్వాత అవి పోవడానికి నేను చేసే ప్రయత్నంలో అవి ఎట్లాగా మనం ఫస్ట్ నుంచే పడకుండా చేసుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకున్నాను. సో అది మీకు షేర్ చేయడం వల్ల నాలాగా సఫర్ అయ్యే వాళ్ళకి కొంతమందికైనా తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఈరోజు ఈ వ్లాగ్ చేస్తున్నాను. సో డెఫినెట్గా అండి ఈ నేను చెప్పే Tips 100% మీకు వర్క్ అవుతాయి. ట్రై చేసి చూడండి ఒకసారి, ఓకేనా? ఇంకెందుకు మరి లేట్, వెళ్ళిపోదాం మన వ్లాగ్లోకి, పదండి మరి. ఓకే అండి, ఫస్ట్ మనకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయిన వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్కరికి 2 టైప్స్ ఆఫ్ స్టమక్స్, అంటే 2 రకాల పొట్టలు ఉంటాయి అన్నమాట. ఒకళ్ళకి కింద పొట్టు ఉంటుంది, ఒకళ్ళకి పై పొట్టు ఉంటుంది. సో కింద పొట్ట ఉన్న వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి స్ట్రెచ్ మార్క్స్ పడినా కానీ కనిపించవు వాళ్ళకి. ఎందుకంటే మనకు డెలివరీ అయిపోయిన తర్వాత కొంచెం కిందనే పడతాయి కాబట్టి మనం శారీ వేర్ చేసినప్పుడు ఆ స్ట్రెచ్ మార్క్స్ అనేవి అసలు కనిపించవు, పడినట్టు కూడా అర్థం కాదు. సో అది ఒక అడ్వాంటేజ్ కింద పొట్ట ఉన్న వాళ్ళకి. సో పై పొట్ట ఉన్న వాళ్ళకి పైనే పడతాయండి స్ట్రెచ్ మార్క్స్, పొట్ట మీదనే. ఎందుకంటే సో మనకి బేబీ గ్రోత్ ఎక్కడి నుంచి అయితే ఉందో, మనకి కింద పొట్ట ఉన్న వాళ్ళకి బేబీ గ్రోత్ అనేది కింద నుంచి ఉంటుంది, పై పొట్ట ఉన్న వాళ్ళకి బేబీ గ్రోత్ అనేది పైనుంచే ఉంటుంది. సో మన బేబీ ఎక్కడైతే గ్రోత్ అవుతున్నారో పొట్టలో, సో మనకు స్టమక్ అనేది స్ట్రెచ్ అవుతూ ఉంటుంది కదా, బేబీ గ్రోత్ అయ్యే కొంది మన స్టమక్ కూడా స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. సో ఒకళ్ళకైతే కొంచెం వరకు కొంచెం స్ట్రెచ్ అయ్యి ఆగిపోతుంది, సో వాళ్ళకి పెద్దగా ఉండవు అనుకుంటా స్ట్రెచ్ మార్క్స్. సో నాకు ఇద్దరు బేబీస్ అవ్వడం వల్ల నాకు ఆల్మోస్ట్ ఎక్కువ స్ట్రెచ్ అయిందనమాట నా పొట్ట. అంటే ఇద్దరు బేబీస్ని మొయ్యాలి కదా, అప్పుడు ఎక్కువ స్ట్రెచ్ అవుతుంది పొట్ట. అలాంటప్పుడు ఏంటంటే స్ట్రెచ్ అయ్యే కొంది మనకు దురద ఎక్కువ వస్తుంది. ఫస్ట్ దురద వచ్చిన కొంది మనకి గీక్కోవాలనిపిస్తుంది, ఏదన్నా వేసి ఇట్లా రబ్ చేసుకోవాలనిపిస్తుంది. సో ఏదన్నా ఏదో ఒకటి చేసి ఎట్లాగైనా సరే ఆ జిలా, అదే ఆ దురద అంటారు కదా, ఆ జిలా, ఆ దురద నుంచి కొంచెం రిలీఫ్ పొందాలి మనము అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు తెలియక మనం చేసే ఫస్ట్ తప్పు ఏంటంటే బరా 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 చేతులతోటి గీక్కుంటాం అనమాట. అసలుకి ఆ జిలను తట్టుకోలేక మనం పడుకున్నప్పుడు మనం డ్రెస్ కానీ నైటీ కానీ ఏదో ఒకటి మన కంఫర్ట్గా ఉన్నవి వేసుకుంటాం. మనకి డెలివరీ టైంలో బేబీ గ్రోత్ అవ్వడానికి ఫ్రీగా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి అని చెప్పేసి మనకి ఏ అయితే కంఫర్ట్గా అనిపిస్తాయో క్లాత్స్ అవే వేసుకుంటాం కదా. సో అలాంటప్పుడు ఏం చేస్తాం, ఆ క్లాత్ తోటి ఇలా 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 గీకడం కానీ, గోర్లతోటి ఇలా ఇలా గీకడం కానీ, అంటే ఆ పెయిన్ నుంచి కొంచెం రిలీఫ్ అవ్వడానికి మనం తెలియకుండానే చిన్న చిన్న ఇట్లాంటి తప్పులన్నీ చేస్తూ ఉంటాం. మనకు తెలిసి చేయము, తెలియకనే చేస్తాం అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే అట్లా గీక్కోవడం వల్ల కొంతమందికి అయితే నమ్మరండి మీరు, వాతలు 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 పడతాయి. అంటే మనకి ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి కుట్లేస్తారు చూసారా, కుట్లేసినప్పుడు ఒక గీతలా వాతలాగా పడుద్ది చూసారా, మనకు కాలితే వాతలు పడతాయి, అట్లా పడతాయండి కొంతమందికి అయితే. ఒక్కొక్కరి బాడీ తీరు ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఎవరికి ఎలా ఉంటుందో చెప్పలేము. ఆ టైంలో బేబీ గ్రోత్ అయ్యే కొంది మనకి మన కాన్సన్ట్రేషన్ అంతా బేబీ మీదే ఉంటుంది ఎక్కువ. అంటే బేబీ హెల్త్ గురించి కానీ, లోపల ఎట్లా గ్రోత్ అవుతుంది ఏంటి ఆ విషయాల మీదే ఉంటుంది. కానీ మన మీద మనకు అసలు కేర్ ఉండదు, మనం తీసుకోవాలని కూడా అనుకోము. సో అలాంటప్పుడు తర్వాత ఆఫ్టర్ డెలివరీ మనకు చాలా పెయిన్ అనిపిస్తుంది ఈ థింగ్స్ అన్నీ తలుచుకుంటే. ఎందుకంటే నేను ఫస్టే కొంచెం జాగ్రత్తగా ఉండుంటే బాగుండేది, నేను ఫస్టే కొంచెం తెలుసుకొని ఉంటే బాగుండేది వీటి గురించి అని మనకి మైండ్లో హిట్ అవుతూ ఉంటుంది అనమాట ప్రతిసారి. బట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేం. నేను ఇంకా అట్లా గీకడం వల్ల నైటీతో కానీ గోర్లతో కానీ ఆర్ ఎల్స్ ఏదో ఒకటి మనకి ఆ పెయిన్ నుంచి రిలీఫ్ పొందడానికి ఏదో ఒకటి పిచ్చి పనులు చేస్తూ ఉంటాం. అట్లా చేసినప్పుడు ఎక్కువ స్ట్రెచ్ మార్క్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. మనకి పొట్ట స్ట్రెచ్ అవుతుందంటేనే ఆల్మోస్ట్ మనకు స్ట్రెచ్ మార్క్స్ స్టార్ట్ అవుతుంటాయి. సో దానిపైన మనం ఇట్లా రుద్దడం వల్ల ఇంకొద్దిగా ఎక్కువ అవుతాయి స్ట్రెచ్ మార్క్స్. సో కింద పొట్ట ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కిందే కొంచెం అట్లా పొట్ట వస్తుంది కాబట్టి కిందే బేబీ గ్రోత్ అవుతుంది కాబట్టి కిందే గీకుతారు వాళ్ళు, పైకి దాకా దురద ఇక్కడ దాకా ఉండదు అనమాట వాళ్ళకి. సో అట్లాంటి వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళకి నిజంగా ఒక అడ్వాంటేజ్ అది. వాళ్ళకేంటి ఇంకా కింద మనకు శారీ కట్టుకున్న దానికంటే కిందనే వెళ్ళిపోతాయి అన్నమాట, లోపలికి కనిపించవు మనకు ఆ స్ట్రెచ్ మార్క్స్ అనేవి. సో పై పొట్ట ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం పైనే గ్రోత్ అవుతుంది బేబీ, పైనే పైనే పడతాయండి. ఇంకా నాకు ట్విన్స్ కాబట్టి ఇద్దరు ఎక్కువ స్ట్రెచ్ అవడం వల్ల నాకు తెలియక నా జిల నుంచి తప్పించుకోవడానికి ఇట్లా ఇట్లా ఊరికి రబ్ చేస్తూ ఉండేదాన్ని పొద్దాక నైటీతోటి చేతులతోటి అట్లా, అసలు కంటే అంత జిల వస్తుంది అనమాట. ఇంకా 9th month వచ్చింది స్టార్ట్ అయింది అంటే అసలు మనకు ఊపిరి ఆడదు ఫస్ట్. ఎక్కువ పొట్ట వస్తుంది కదా ఇద్దరు అవడం వల్ల ఊపిరాడేది కాదనమాట. నాకు గుండెల్లో అసలు మంటగా పెయిన్గా అట్లా ఉండేది. పడుకున్న ఊపిరాడదు, లేచిన ఊపిరాడదు. ఒక దిండేసి ఇట్లా గోడకి ఒక బెడ్ వేసుకొని ఒక దిండేసుకొని ఇలా రిలాక్స్గా పడుకునేదాన్ని అనమాట. అట్లా చేసేదాన్ని ఊపిరాడక. అప్పుడు ఏంటంటే ఇంకా అసలుకే మనకి ఊపిరాడదు, దానికి తోడు ఇక్కడ జిలా దురద అట్లా వస్తూ ఉంటుంది కదా, అట్లా వచ్చేటప్పుడు ఇంకా ఏదైతే అదైంది గీకేద్దాం అనిపిస్తూ ఉంటుంది మనకి. సో అట్లాంటప్పుడు మనకు తెలియక గీకేస్తూ ఉంటాం అనమాట. మన ఇంట్లో పుట్టడం వల్ల నేను గీకాను, గీకేసరికి ఇంకా ఎక్కువ స్ట్రెచ్ మార్క్స్ వచ్చేసినాయి అనమాట. మరీ వాతలు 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 పడలేదు కానీ సో నార్మల్గా అందరికీ ఎలా స్ట్రెచ్ మార్క్స్ వస్తాయో నాకు కూడా అలాగే పడినాయి. అప్పుడు తెలియకనే ఇదంతా. తర్వాత నాకు ఆఫ్టర్ డెలివరీ నేను ఎన్ని రకాల క్రీములు వాడినానంటే అండి వాటిని పోగొట్టుకోవడానికి చెప్పలేను అనమాట. ఇంకా అన్ని రకాలు అంటే నాకు శారీ కట్టుకున్నప్పుడు కొంచెం షైగా అనిపిస్తూ ఉంటుంది, అరే ప్రతిసారి కవర్ చేసుకోవాలంటే చేసుకోలేం కదా అన్నిటికీ అని చెప్పి షైగా అనిపిస్తూ ఉండేది. అందుకు కొంచెం తగ్గుతుందేమో తగ్గుతుందేమో, ఇది వాడటం వల్ల తగ్గుద్దేమో, అది వాడటం వల్ల తగ్గుద్దేమో అని రకరకాల క్రీములు ట్రై చేశాను. బట్ ఏది వర్కౌట్ అవ్వలేదు, వర్కౌట్ అవ్వదు కూడా. వన్స్ పడిన తర్వాత ఇంకా అంతే, అవి మన లైఫ్ లాంగ్ మనం పోయే అంతవరకు మనతోటే ఉంటాయి, అవి పోవు ఇంకా. సో చాలామంది లేజర్ ట్రీట్మెంట్ అంటారు, లేజర్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల పోతాయంటే అంటే అసలు పోవండి అంటారు. కానీ ఇంతవరకు పర్మనెంట్గా లేజర్ ట్రీట్మెంట్ తీసుకుని స్ట్రెచ్ మార్క్స్ పర్మనెంట్గా పోయిన వాళ్ళు అసలు ఎవ్వరు ఒక్కళ్ళు కూడా లేరు, పోవు.
సో ఎంత వాళ్ళు ఏదో చెప్తా ఉంటారు మీకు లేజర్ ట్రీట్మెంట్ వల్ల పోతాయి తీసుకోండి అని, అవన్నీ అసలు నిజం కాదు, అసలు నమ్మకండి. సో మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలంటే ప్రెగ్నెన్సీ టైంలో డే 1 నుంచి కూడా మీరు ఫస్ట్ ఇట్లా చేతులతోటి ఇట్లా రబ్ చేయడము, గీకడము వీలైనంత వరకు మీరు భరించగలిగినంత వరకు స్టాప్ చేయండి. అస్సలు ముట్టుకోవద్దు స్టమక్ని అసలు ముట్టుకోవద్దు, గీకొద్దు. మీ గోర్లు కానీ నైటీ కానీ లేదా ఆర్ఎల్స్ డ్రెస్ కానీ ఏదైనా సరే మీరు కంఫర్టబుల్ డ్రెస్సులు వేసుకోండి. ఫస్ట్ థింగ్ ఒకటి, మీకు ఎక్కువ టైట్గా ఉన్నాయి వేసుకోవడం వల్ల కూడా జిల వస్తుంది. అట్లా టైట్గా ఉన్నాయి అస్సలు ప్రిఫర్ చేయొద్దు, అసలు వేసుకోవద్దు ప్రెగ్నెన్సీ టైంలో. సో మీరు ఎంత లూజ్గా ఎంత కంఫర్ట్గా ఉన్న డ్రెస్సులు మీరు వేర్ చేస్తే అంత కంఫర్ట్గా మీరు ఉండగలుగుతారు. ఆ ఫీలింగ్ అనేది రాదన్నమాట, నాకు జిల పడుతుంది అనే ఫీలింగ్ రాదు మీకు. సో ఫస్ట్ అయితే మీరు మంచి కంఫర్ట్గా ఉండే డ్రెస్సులు వేసుకోండి ప్రెగ్నెన్సీ టైంలో. అండ్ బయో ఆయిల్ అని ఒక సీరం ఉంటుంది అనమాట. నాకు ఇది తర్వాత తెలిసింది ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తర్వాత. ఇది మనం కన్సీవ్ అయిన డే 1 నుంచే డైలీ పూసుకోవడం వల్ల మనకు ఆ స్ట్రెచ్ మార్క్స్ అనేవి పడకుండా చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. సో ఆ జిల రాకుండా ఆఫ్ చేస్తుంది అనమాట. ఇది మనకి గీక్కోవాలన్న థాట్ కానీ ఆ జిల కానీ రాకుండా ఆఫ్ చేస్తూ ఉంటుంది ప్రెగ్నెన్సీ టైంలో. సో అదొకటి యూజ్ చేయండి. మీరు డే 1 నుంచి కూడా ఆ బయో ఆయిల్ అనేది యూజ్ చేయడం వల్ల ఆల్మోస్ట్ చాలా వరకు స్ట్రెచ్ మార్క్స్ పడవు, మీకు ఆ ఫీలింగ్ అనేది రాదు, గీకాలన్న ఫీలింగ్ కూడా రాదు. సో ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా మీరు ఈ స్ట్రెచ్ మార్క్స్ ఒకవేళ చిన్న చిన్నవి పడినా కూడా మీరు ఈ స్ట్రెచ్ మార్క్స్ని మీద రాయండి. ఆ బయో ఆయిల్ని డైలీ నైట్ పడుకునే ముందు మీరు ఆ బయో ఆయిల్ రాసి పడుకోండి. మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత స్నానం చేస్తారు కదా, స్నానం చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 టైమ్స్ రాసుకొని పడుకోండి. మీరు మార్నింగ్ అయినా సరే స్నానం చేసిన తర్వాత రాసుకోండి. రోజు వాడటం వల్ల ఇది ఆ ఫీలింగ్ని తగ్గిస్తుంది. బయో ఆయిల్ అంటారు. సో ఇది అమెజాన్లో కానీ ఆన్లైన్స్లో కానీ ప్రతి ఒక్క స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు ఒకవేళ సెర్చ్ చేసి చూడండి, అమెజాన్లో వస్తుంది, బయో ఆయిల్ అని కొడితే వస్తుంది. సో అది వాడండి. తర్వాత ఇంకోటి ఏంటంటే కొంతమందికి డెలివరీ టైంలో ఓన్లీ స్టమక్ దగ్గరే కాదండి, ఇక్కడ నెక్ దగ్గర వస్తుంది, అండర్ఆర్మ్స్ దగ్గర వస్తుంది స్ట్రెచ్ మార్క్స్. అట్లా కూడా డెలివరీ టైంలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది కదా మనందరికీ. సో మన బాడీలో చాలా హార్మోన్ ఇంబ్యాలెన్స్ వస్తుంది అప్పుడు డెలివరీ టైంలో. అలాంటప్పుడు ఎక్కడ ఏ స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి అనేది ఎవరు చెప్పలేరు. కొంతమందికి నెక్ చుట్టూ బ్లాక్గా అయిపోతుంటుంది కదా, చూసే ఉంటారు మీరు ఆల్రెడీ, నెక్ చుట్టూ బ్లాక్ అయి ఉంటుంది. కొంతమందికి అండర్ ఆర్మ్స్లో బ్లాక్గా అయిపోయి ఉంటుంది. అట్లా చాలా చోట్ల స్ట్రెచ్ మార్క్స్ అనేవి వస్తాయి అన్నమాట.
అలాంటప్పుడు మీరు ఎక్కడైతే మీకు స్ట్రెచ్ మార్క్స్ వస్తున్నాయి, నా స్కిన్ డిఫరెంట్గా ఉంటుంది, నా స్కిన్ డిఫరెంట్గా కనిపిస్తుంది అని మీకు ఫీలింగ్ వస్తుందో, అనిపించిన చోటల్లా మీరు బయో ఆయిల్ రాయొచ్చు, లక్షణంగా రాయొచ్చు. దీనివల్ల ఏ ఎఫెక్ట్ ఉండదండి. సో మీరు అది రాయడం వల్ల ఏమవుతుందంటే ఇట్లా మసాజ్ చేస్తాం మనం కదా, మన స్టమక్ మీద అయినా ఇట్లా మసాజ్ చేస్తాము, నెక్ మీద అయినా ఇట్లా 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 మసాజ్ చేస్తాం కదా. ఆ మసాజ్ చేయటం వల్ల మనకి చాలా రిలీఫ్ వస్తుంది. మనకి అలా జిల కానీ ఆ స్ట్రెచ్ మార్క్స్ పడే ఫీలింగ్ కానీ తగ్గుతుంది, మనకి ఫస్ట్ మైండ్లో నుంచి వెళ్ళిపోతుంది. సో అలాంటప్పుడు మనకు రిలీఫ్ వస్తుంది. మ్యాక్సిమం 99% స్ట్రెచ్ మార్క్స్ అయితే పడవు ఫస్ట్ నుంచి ఇట్లా పాటించడం వల్ల. ఇంకా రెండో థింగ్, మనం బాత్కి వెళ్ళినప్పుడు, స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు చాలామంది మరే పొట్ట పెరుగుతూ ఉంటుంది కదా, బేబీ గ్రోనప్ అయ్యే కొంది మన స్టమక్ కూడా పెరుగుతూ ఉంటుంది. స్టమక్ మీద సబ్బేసి బర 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 రుద్దుతూ ఉంటారు, ఇటు స్టమక్ మీద, మెడల మీద అదంతా సబ్బేసి రుద్దుతూ ఉంటారు బర బర. సో don't, ఎందుకంటే నేను అట్లా అస్సలు చేయకండి. ఎందుకు చెప్తున్నా అంటే మీరు అనొచ్చు, అక్క 9 మంత్స్ ఉంటుంది కదా, 9 మంత్స్ మనం రుద్దుకోకుండా ఎట్లా ఉంటాం అక్క స్టమక్ మీద, సో అసలుకి సబ్బు మట్టి అంతా పేరుకుపోయి అట్లా ఉండదా అని మీరు అనొచ్చు. ఏం పర్వాలేదండి, మీరు 9th month అయిపోయిన తర్వాత మీ స్ట్రెచ్ మార్క్స్ అనేవి పడకపోతే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది. అదొకటి. ఆ 9th month 9 months మీరు అట్లా రుద్దకుండా అసలు సబ్బు అనేది పెట్టద్దు, మీ పొట్ట చుట్టూ సబ్బు అనేది పుయ్యొద్దు, దాని మీద జస్ట్ వాటర్ పోసి వదిలేయండి అంతే. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా మంది ఇప్పుడు చూసారా మీరు టాలీవుడ్లో కానీ బాలీవుడ్లో కానీ హీరోయిన్స్ అదే మామూలుగా డెలివరీ అయిన తర్వాత కూడా ఎట్లా ఉంటారు, ఎంత యంగ్గా ఉంటారు, ఎంత మంచిగా కనిపిస్తారు కదా. సో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇయ్యనండి వాళ్ళు పాటించే మెథడ్స్. మనం వాళ్ళకంటే ఏమీ తెలియని వాళ్ళం కాదు. సో వాళ్ళు అవన్నీ పాటించడం వల్ల ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు అలా అడాప్ట్ చేసుకోవడం వల్ల వాళ్ళకి అసలు ఆ స్ట్రెచ్ మార్క్స్ అనేవి పడవు. అందుకు మనకి తెలియక మనం పాటించాం, తెలిసినా కూడా పాటించకపోతే అది మన పొరపాటు అవ్వదు, ఎవరి పొరపాటు అవ్వదు. సో నేను చాలా మందికి ఎవరైనా సరే మీలో తెలియని వాళ్ళు ఉంటే ఇవన్నీ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు ఉపయోగం ఉంది, నిజమే అక్క నువ్వు చెప్పింది అని మీకు అనిపిస్తే నాకు మెసేజ్ చేయటం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సబ్బేసి అలాగా రుద్దొద్దు. ఆఫ్టర్ 9 మంత్స్ మీరు స్ట్రెచ్ మార్క్స్ అసలు ఏమి లేవు, మంచిగా ఉంది అని అనుకున్న తర్వాత మీరు నార్మల్గా యాజ్ యూజువల్గా మీరు ఎప్పట్లాగే మీరు స్క్రబ్ అవన్నీ వేసి రుద్దడం వల్ల ఆ డస్ట్ అంతా వెళ్ళిపోతుంది, అప్పుడు ప్రాబ్లం ఏమీ ఉండదు. సో మనం ఫస్ట్ నుంచే మనం నీట్గా ఉండాలి, నీట్గా ఉండాలి అని చెప్పి ఆ సబ్బు వేసి అదంతా రుద్దడం వల్ల మనకే ఎఫెక్ట్ అవుతుంది తప్పితే ఎవరికి ఎఫెక్ట్ అవ్వదు. ఇవన్నీ మన చుట్టూ ఎవరు చెప్పేవాళ్ళు ఉండరు, డెఫినెట్గా ఉండరు. వాళ్ళకి తెలిసినా కూడా కొంతమందికి మనకు చెప్పరు అనమాట.
సో మనము కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్త తీసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మన బేబీస్ ఎంత ఇంపార్టెంటో మనకి, మనం కూడా మన లైఫ్కి మన బాడీకి మనదే రెస్పాన్సిబిలిటీ కదా. సో మనకెంత ఇంపార్టెన్స్ ఇచ్చుకున్నప్పుడే మన పిల్లలకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వగలం మనం. సో మనకి ఫస్ట్ ఇంపార్టెన్స్ అనేది ఇచ్చుకోకుండా మన బేబీ లేదు బేబీయే, బేబీకి ఏం ప్రాబ్లం ఉండదండి, బేబీయే మొత్తం బేబీయే మొత్తం బేబీ మీదే ఉందంటే ఆఫ్టర్ డెలివరీ బేబీస్ అందరికీ నువ్వు ఈ Tips అన్నీ పాటించినా పుడతారు, పాటించకపోయినా పుడతారు కదా. తర్వాత వాళ్ళు బాగానే ఉంటారు, మంచిగా హెల్తీగా గ్రోన్ అప్ అవుతారు, బాగుంటారు. తర్వాత మనకి కొంచెం షై ఫీలింగు, మనకి ఇట్లాగే ఏదన్నా ఒక మనకు నచ్చిన డ్రెస్, ఇప్పుడు లెహంగా వేసుకోవాలంటే వేసుకోగలమా మనం స్ట్రెచ్ మార్క్స్ ఉంటే చెప్పండి? సచ్చినా వేసుకోలేము. సో అట్లాంటివన్నీ ఫేస్ చేయకుండా మనకు నచ్చినట్టు మనం బ్రతుకుతూ మన పిల్లల్ని మంచిగా చూసుకోవడమే నా లైఫ్ మోటివ్ నిజంగా చెప్పాలంటే. సో కొంచెం అట్లా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటా ఉంటే స్ట్రెచ్ మార్క్స్ అనేవి రావు. ఇవన్నీ మీ మైండ్లో పెట్టుకొని మీరు ఎవరైతే ప్రెగ్నెన్సీలో ఉన్నారో ఇప్పుడు, సో మాకు ఇప్పుడు ఆల్రెడీ ఒక 7 మంత్స్ అయిందక్క, 8 మంత్స్ అయిందక్క, మేము ఆల్రెడీ ఇట్లా ఉంది, మాకు ఇట్లా జిల్ల రావడం వల్ల గీకాము అని చాలామంది అంటారు కదా. అనుకునే వాళ్ళు కూడా అట్లాంటి వాళ్ళకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మీకు 7th month అయినా 8th month అయినా 9th month అయినా ఇమీడియట్గా ఇవన్నీ స్టార్ట్ చేయండి చేయటం. ఈ బయో ఆయిల్ అనేది డైలీ రాసుకోవడం వల్ల మనకు ఆ ఫీలింగ్ని మన మైండ్లో నుంచి తీసేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత 99% షూర్ అబౌట్ స్ట్రెచ్ మార్క్స్ అయితే రావు. సో ఇవన్నీ మీ మైండ్లో పెట్టుకొని కొంచెం ఇవన్నీ చేసుకోండి, రాకుండా హ్యాపీగా మీరు డెలివరీ చేసిన తర్వాత కూడా చాలా హ్యాపీగా ఉంటారు, మీకు ఏమీ బాధ అనిపించదు అనమాట. సో ఇది ఇవాళ బ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.